నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని శాఖలపైన chandrababu ప్రత్యేక దృష్టి పెట్టారు. జూన్ పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన chandrababu జూలై నెలలో సామాజిక పెన్షన్ పథకానికి శ్రీకారం చుట్టారు. పెరిగిన పెన్షన్లు లబ్ధిదారులకు అందజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకి అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు విస్తరించాలని, రాష్ట్ర ప్రజలందరికీ మెరుగైన వైద్యం అందించేందుకు ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగా వైద్య శాఖలో సరికొత్త విధానాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. రాష్ట్రంలో పెరుగుతున్న క్యాన్సర్ బాధితులకు మరింత అండగా ఉండడంతో పాటు అత్యంత ప్రమాదకరమైన రోగాలను సకాలంలో గుర్తించి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆగస్టు పదిహేనో తేదీ నుండి ఇంటింటికి సర్వే నిర్వహించాలని ఆరోగ్య శాఖకు సూచించారు cm chandrababu naidu. రాష్ట్రంలో కొన్ని సంవత్సరాలుగా క్యాన్సర్ రోగుల సంఖ్య బాగా పెరుగుతుంది. దీంతో ప్రభుత్వం దీనికి ప్రత్యేక చికిత్స అందించాలనే నిర్ణయం తీసుకుంది. క్యాన్సర్కి చికిత్స ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కావడంతో తొలి దశలోనే గుర్తిస్తే తక్కువ ఖర్చులో నయం చేసుకోవచ్చు. క్యాన్సర్ మహమ్మారిని తొలి దశలోనే గుర్తించేందుకు ఇంటింటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు. పరీక్షల్లో పాజిటివ్ అంటే వెంటనే వారిని గుంటూరు, కర్నూలు, విశాఖపట్నం ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి వైద్య చికిత్స అందిస్తారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల పరిధిలో క్యాన్సర్ రోగాన్ని ప్రాథమిక దశలో గుర్తించాలని ప్రభుత్వం సంకల్పించింది. ఆ దిశగా వైద్య శాఖను అప్రమత్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఇంటి వద్ద పరీక్షించబోతున్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. రాష్ట్రంలోని క్యాన్సర్ రోగుల వైద్య సేవల కోసం బడ్జెట్లో ఆరు వందల ఎనభై కోట్లు కేటాయించారు. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో క్యాన్సర్ సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నారు. సర్వేకి వైద్య ఆరోగ్య శాఖ సన్నద్ధం కావాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించనున్నారు. అవసరమైన అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఎవరికైనా క్యాన్సర్ ఉన్నట్లుగా నిర్ధారణ అయి పాజిటివ్గా గుర్తిస్తే వారిని తక్షణమే ప్రత్యేక కేంద్రాలకు తరలించి వైద్య సేవలు అందించేలా రాష్ట్రంలోని రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో మూడు ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నారు. రాయలసీమ జిల్లా వారిని కర్నూలు కేంద్రానికి, కోస్తా జిల్లా పరిధిలో వారిని గుంటూరు కేంద్రానికి, ఉత్తరాంధ్ర జిల్లా పరిధిలో ఉన్న వారిని విశాఖపట్నం కేంద్రానికి తరలించేలా అవసరమైన అన్ని ఏర్పాట్లు వైద్య శాఖ చేపట్టబోతుంది. అందుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లాల వైద్య శాఖ అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి వైద్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి మూడు రకాల స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు కూడా స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అదేవిధంగా క్యాన్సర్ పైన ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు కూడా క్షేత్రస్థాయి నుంచి కార్యక్రమాలు నిర్వహించేందుకు వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమవుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.